రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. రైతు సోదరులు వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో మిస్ అయితే మీకే నష్టం అండి. నేను ఎక్కువగా సో చెప్పనండి, షో పుట్టపు కూడా చేయను, ఉన్నది ఉన్నట్టు చెప్తా ఉంటాను, చివరి వరకు చూడండి. రైతు సోదరులారా, ఈ వరి పొలాన్ని ఒకసారి మీరు చూడండి. ఆకులు పసుపు రంగులోకి మారుతున్నాయి. చాలామంది రైతులు పొలాల్లో ఇదే సమస్య అండి. ఇక్కడ చూడండి, ఆకు చివరి నుంచి పసుపు వస్తుంది. చాలామంది దీనిని ఎరుపు లోపం అనుకుంటారు. అందుకే రైతులు యూరియా ఎక్కువ వేస్తారండి, కట్టలు కట్టలు వేసేస్తుంటారు. కానీ పసుపు అలాగే పెరిగిపోతూ ఉంటుంది. నేను చేసిన పని చూడండి. ముందు నీటిని తగ్గించాను, పొలం తడిగా మాత్రమే ఉంచాను. ఉంచిన తర్వాత మొగి పురుగు మందు స్ప్రే చేశానండి. హ్యూమిక్ యాసిడ్ అండి, ఎకరానికి 500 ml చొప్పున నేను నీటిలో వదిలాను. ఏ మడికి ఆ మడికి క్వాంటిటీ చొప్పున వదిలాను. మీరైతే ఎకరానికి 250 ml చొప్పున మీరు స్ప్రే చేసుకోవచ్చు. మొక్క ఏరు వ్యవస్థ పెరిగి టిల్లర్స్ కూడా బాగా వస్తాయండి. ఇలా చేసిన 5 రోజులకి పైన వీడియోలో కనిపిస్తున్నట్టు ఆకులన్నీ గ్రీన్ కలర్లో వచ్చినాయండి మొత్తం. మీ పొలం కూడా ఇలానే ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగా మీకేమైనా సందేహాలు ఉంటే తప్పకుండా ప్రతి వీడియో కింద నాకు మొబైల్ నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ దుబ్బులో ఎన్ని పిలకలు వస్తాయో మీకు లైవ్ వీడియో తెలియపరుస్తానండి. తప్పకుండా లైవ్ వీడియో కూడా చూస్తూ ఉండండి, లైవ్లో పెడుతుంటాను. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా రైతు సోదరులు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మన రైతు మిత్రులకి. Thank you for watching. Thank you.